అందరికీ నమస్కారం. ఓం శ్రీ గాయత్రి గీతా ఆశ్రమ ధార్మిక సేవా సంస్థ పాల్వంచ సిద్దిపేట వారి ఆధ్వర్యంలో ఇంటింట యజ్ఞాలు ఊరూరా యాగాలు మహా శుభకార్యంలో భాగంగా శ్రావణ మాసంలో మొదటి రోజు రమ్య శ్రీనివాస్ దంపతులతో పాటు వాసవినగర్ సిద్దిపేటలో సమస్త దేవత గాయత్రి సహిత లక్ష్మీ గణపతి సరస్వతి శాంతి మహాయజ్ఞ హోమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్మ విశేష యజ్ఞ కార్యక్రమంలో దాదాపు 50కి పైగా భక్తులు పాల్గొన్నారు. గాయత్రి హోమం అనేది గాయత్రి మంత్రాన్ని జపిస్తూ నిర్వహించే ఒక పవిత్రమైన హోమం. ఇది ఆధ్యాత్మిక జ్ఞానోదయం, అంతర్గత శాంతి మరియు దైవిక అనుగ్రహం కోసం చేస్తారు. గాయత్రి హోమం చేయడం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి మరియు ఈ హోమం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగి ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం చేకూరుతాయని నమ్ముతారు. శత్రువుల నుండి, దుష్ట శక్తుల నుండి రక్షణ పొందాలనుకునే వారు ఎవరైనా మనశ్శాంతి పొందడానికి ఈ హోమం చేసుకోవచ్చు. జాతకంలో కర్మ సమస్యలు, పాపాలు, దోషాలు మరియు గ్రహాల బాధలు, దుష్ప్రభావాల నుండి కోలుకోగలరు. జీవితంలో వివిధ రకాల సమస్యలను తొలగించడంలో సహాయపడే శక్తివంతమైన దేవతగా గాయత్రీదేవి పరిగణించబడుతుంది. జీవితంలో అనేక రకాల సంపదలను పొందే మార్గాలను చూపించే అన్ని రకాల హోమాలలో గాయత్రి హోమం అత్యంత పవిత్రమైనది. ఇంకా ఉత్తమ ఫలితాలు పొందడం కోసం వేద పండితుల చేత ఈ హోమం నిర్వహించుకుంటే అధిక ఫలితాలను పొందవచ్చు. శ్రావణ మాసంలో ఇంటింటా గాయత్రి హోమము మన యాదగిరి గురువు గారు నిర్వహించారు. ఇలాంటి హోమాలు మీరు చేయించుకోవాలనుకుంటే ముందుగా పేరు నమోదు చేసుకోగలరు.